ఉండవు. వీళ్ళకి అడగటం రాదు, నేను అడుగుతాను చెప్పు. ఒక ఆంటీ 5 చపాతీలు చేసింది, ముగ్గురు ఆంటీలు అయితే ఎన్ని చపాతీలు చేస్తారు?
15 చేస్తారు.
నీ బొంద చేస్తారు. ముగ్గురు ఆంటీలు ఒక చోట ఉంటే ముచ్చట్లు పెట్టుకుంటారు, చపాతీలు ఎందుకు చేస్తారు?
ఒకటి నీకు, ఒకటి నాకు, రెండు నీకు, రెండు నాకు, మూడు నీకు, మూడు నాకు.
బుజ్జి, మీ కాలేజీలా లెక్కలుల్లా నువ్వే ఫస్ట్ అంట కదా బుజ్జి?
అవును బావా.
నేను ఒక లెక్క అడుగుతా, చెప్తావా బుజ్జి?
చెప్తా.
5 నుంచి 10 దాకా టక టక చెప్పు.
5, 6, 7, 8, 9, 10.
10 అయినాక
జాకీ రాణి భాష.
టమాటాని ఇంగ్లీష్లో ఏమంటారు? వంకాయని?
సార్ సార్ ఏంటి సార్ అది?
ఈ నెల నుంచి నువ్వు నా అకౌంట్ లో 5,000 వెయ్యాలి.
నేనెందుకు వెయ్యాలి?
నువ్వు చెప్పిన పని నేను చేసినప్పుడు నాకు జీతం ఇవ్వాలి కదే.
నేనేం పనులు చెప్పానే?
నా పనులన్నీ మానేసి నువ్వు నా ఇన్బాక్స్ కు పంపిస్తున్న వీడియోస్ అన్ని నేను చూస్తున్నాను కదా.
ఈమెం చేసిందో తెలిస్తే పాయసంలో ఉప్పేసి తీసుకొచ్చిందండి.
ఏమైంది? పాయసంలో ఉప్పేసావా? ఏ ఎందుకమ్మా?
నేను చేసింది ఉప్మా, నేను చేసింది ఉప్మా.
హలో గూగుల్, ఆకలికి నా కడుపులో ఎలుకలు రన్నింగ్ రేస్ చేస్తున్నాయి, ఏం చేయాలి గూగుల్?
ఎలకల మందు తాగు, దెబ్బకి ఎలకలన్నీ చచ్చిపోతాయి.
కొట్టు కొట్టు కొట్టు.
ఏం పేర్రా నీ పేరు?
పచ్చిమిరపకాయ. పచ్చిమిరపకాయ.
ఓయమ్మా.
అవును.
నీ పేరేం పేర్రా?
ఎండుమిరపకాయ.
ఓ దేవుడా, నీ పేరేం పేర్రా?
పండు మిరపకాయ. పండు మిరపకాయ.
భగవంతుడా.
అవును.
మళ్ళాడు ఎదవ మోసం, అంతా మోసం.
ఏమైంది?
నేను రీఛార్జ్ చేయించుకోవడానికి కొట్టుకెళ్ళానండి. 50 రూపాయలు రీఛార్జ్ చేయించుకుంటే 44 రూపాయలు వచ్చింది. మిగతా 6 రూపాయలకి 5 రూపాయలు బిస్కెట్ ప్యాకెట్, రూపాయి చాక్లెట్ ఇచ్చిమంటే ఎప్పుడు ఈ కొట్టుకు రాకని కసిరిస్తాడు నన్ను.
పేర్లు చెప్పండి అమ్మా.
అంజలా జిలేబీ.
అంజలా జిలేబీ. అబ్బో, నీ పేరేంటమ్మా?
శిల్పా సట్టి.
శిల్పా సట్టే. నీ పేరు?
సోనాలి బిందె.
ఏం బిందె?
సోనాలి బిందె.
కడవే.
మీ ప్రాబ్లం ఏంటి చెప్పు జల్దీ. సార్ నా కడుపులో మంట సార్. ఎప్పటి నుంచి? దీని నెక్లెస్ చూసినప్పటి నుంచి సార్. నా కళ్ళు మంట సార్. ఎప్పటి నుంచి? దీని పట్టు చీర చూసినప్పటి నుంచి సార్. నీకేం ప్రాబ్లం అమ్మా? నా కొల్లంతా మంటే. ఎప్పటి నుంచి? దీని కొత్త ఇల్లు చూసినప్పటి నుండి. దీని కొత్త ఇల్లు చూసినప్పటి నుండి.
ఆ అమ్మా, ఆ ఆవు, ఈ ఇల్లు.
నువ్వేమో ఆ అమ్మా ఆ ఆవు అని చెప్తున్నావు, టీవీలో ఏమో ఆ అంటే అమలాపురం ఆ.
ఏమండి, మీ మగవాళ్ళ కంటే మా ఆడవాళ్ళే గొప్ప అండి.
ఎందులోనే?
భర్తలు బయటికి వెళ్తే భార్యల్ని ఎదురు రమ్మంటారు, కానీ భార్యలు బయటికి వెళ్తే భర్తల్ని ఎదురు రమ్మన్నారు కదా.
నీకు జుట్టు ఎందుకు రాలిపోతుందో తెలుసా?
టెన్షన్ వల్ల.
టెన్షన్ దేనికి?
జుట్టు రాలిపోతుంది కాబట్టి.
ఓ.
ఆ జాతకం చెప్తాం, భవిష్యత్తు చెప్తాం. అమ్మా, మీ ఆయన భవిష్యత్తు చెప్పమంటారా?
అవసరం లేదు, ఈయన గతం మీద చెప్పు, భవిష్యత్ నేను చూసుకుంటా.
అమ్మ మొదటి దైవము.
అమ్మ మొదటి దయ్యము.
దయ్యము కాదు, దైవము. అమ్మ మొదటి దైవము.
అమ్మ మొదటి దయ్యము.
నువ్వురా పెద్ద దయ్యము, ఓ నిలబడిపా.